వెళ్ళి నేనేదో చాలా పెద్ద కన్వెన్షన్ సెంటర్ అక్కడ కట్టేసి రైతుల భూముల మార్కెట్ యార్డ్లో ఉన్న భూములని కబ్జా చేసేసి ఐదు ఎకరాల స్థలాన్ని కొట్టేస్తామన్న మాట దయచేసి వెనక్కి తీసుకోకపోతే దీనికి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా ఏదైనా సరే నేను చర్చకు సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా కూడా ఎవరైతే మాట్లాడారో ఆయనకి నేను మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ప్రజాప్రతినిధి చేస్తారు, ప్రతి ఒక్కరి టెన్యూర్లో కూడా ఒక్కొక్కరు ఒక పని చేస్తారు. మరి దాన్ని ఎప్పటికీ నేనే చేశాను కాదు, ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. మీరు చేశారు కాబట్టి ముప్పై సంవత్సరాలు రాజకీయంలో ఉన్నారు, ప్రజలు ఆశీర్వదించారు. ఇవాళ ఏమీ చేయకుండా చెయ్యి చేస్తున్న వాళ్ళని ఆపే ప్రయత్నం కూడా గతంలో జరిగింది అని మీరు మర్చిపోకూడదు. మెడికల్ కాలేజ్ ఎందుకు అనకాపల్లికి ఎవరు శాంక్షన్ తీసుకొచ్చారు? మీ పార్లమెంటు ప్రతినిధి మీ సత్యవతమ్మ గారు ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి అటు పాడేరులోను ఇటు విశాఖపట్నంలోనే ఉంది కదమ్మా రెండు చోట్ల అంటే లేదు, అనకాపల్లికి చాలా అవసరం, రూరల్ ప్రజలు వీళ్ళకి ఒక టెర్షరీ కేర్ వైద్యాలయం ఉండాలి అని చెప్పి మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి దాన్ని ఆర్ఏఆర్ఎస్లో ముఖ్యమంత్రి గారి చేత శంకుస్థాపన చేస్తే ఎవరి వల్ల ఎవరి చేత కేసులు పెట్టించబడి వెనక ఎవరి హస్తం ఉందో అందరికీ కూడా తెలుసు మెడికల్ కాలేజ్ ఇక్కడి నుంచి ఎందుకు తరలిపోయిందో రకరకాలుగా. మరి అదే నంద్యాల ఆర్ఏఆర్ఎస్లో, నంద్యాల పార్లమెంట్లో కూడా నంద్యాలలో ఆర్ఏఆర్ఎస్లోనే పెట్టారు. ప్రభుత్వం మన కోసం పోరాడింది, ఎందుకంటే ప్రజలకి దగ్గరలో అందుబాటులో మెడికల్ కాలేజ్ ఉండాలి. ఎందుకంటే ఎక్కడో ఊరికి దూరంగా ఎక్కడో కొండల్లో పెడితే వైద్యం కోసం వెళ్ళరు. కాలేజ్ అయితే సక్సెస్ అవుతుంది, కానీ మరి దానికోసం పెట్టిన ఐదు వందల పడకల హాస్పిటల్ అయితే మరి పేషెంట్స్ ఎవరు రారు, వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి మనం దాన్ని ఫైనల్ చేసాం. ముఖ్యమంత్రి గారు కూడా దానికోసం మళ్ళీ ఒక అడ్వకేట్ని పెట్టి కేసుకు మనం ఫాలో అప్ చేసాం. నంద్యాల వాళ్ళు దాన్ని సాధించారు. ఇక్కడ ఆల్టర్నేట్ యాభై ఎకరాలు ఇస్తే దానికి కూడా కోర్టులో కేసులు వేయించి దాన్ని అట్లా సాగదీస్తూ ఉంటే అప్పుడు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే దాన్ని నేనే గెలిపించాను, నా వల్లే ఎంపీలు అయిపోయారు, నా వల్లే ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న భావన దయచేసి మీరు ఆ మనసులోంచి తీసుకోకపోతే భవిష్యత్తులో మీరు ఎవరితో అయితే వెళుతూ ఉన్నారో మరి వారు కూడా ఒక్కసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాము, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారని చెప్పి మీరు ఎవరిని మీరు వెనకాల వేదిక మీద వేసుకున్నారో మరి భవిష్యత్తులో మరి ఇది ఒక్కసారి మీరు కూడా ఒక హెచ్చరికగా తీసుకోవాలని చెప్పి వారితో ఉన్నటువంటి కూటమి సభ్యులకి కూడా ఒక్కసారి మరి నేనైతే చెప్పదలుచుకున్నాను. అందరం చేస్తాం, ఎందుకంటే అది అధినేత మీద ఉన్నటువంటి నమ్మకంతో, అధినేత మీద ఉన్నటువంటి విశ్వాసంతో, ఆయనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులుగా ఏదైనా పార్టీ అందరూ కూడా వారి సహాయ సహకారాలు ఇస్తూ ఉంటారు.
మీకు ఇష్టం ఉంటే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయటానికి అవకాశం ఇస్తారని చెప్పి చెప్పడం వాస్తవం కాదా? అది మీరు వెనకుంచి గెలిపిస్తారని కాదు. నేను ఆ రోజు నేను చెప్పాను, నన్ను గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పిలిచారు, నేను పార్లమెంట్కి అయితే ప్రిపేర్డ్గా లేను అని అన్నప్పుడు, అమ్మ మీరు గెలుస్తారు, మేము సర్వే చేయించుకున్నాము, అందరు ఎమ్మెల్యేలు కూడా మీరైతే చాలా స్వాగతిస్తూ ఉన్నారు, ప్రజల్లో ఒక సర్వే ఆల్రెడీ మేము ఐప్యాక్ టీం సర్వే చేయించుకున్నాము, మీరైతే గెలుస్తారని పిలిపించటం, సీటు ఇవ్వడం వాస్తవం కాదా? అది వీరభద్రరావు గారు వెనకుంచి గెలిపిస్తారు అని ఆ రోజేమీ మాకు మాట్లాడలేదు. అప్పటికే ఒక సర్వే చేయించుకుని మంచి వ్యక్తి, ప్రజల కోసం చేస్తారు అని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ కూడా మనం మన వంతు మన సహాయ సహకారాలు మరి అందిస్తూ ఉంటాము. ఫైనల్గా మరి భగవంతుని ఆశీస్సులు, ఆయన యొక్క అదృష్టము, ప్రజల యొక్క దీవెనలు అన్నీ కూడా కలిపి ఆ అభ్యర్థి విజయానికి కారకులు అవుతాయి. పదే పదే నేనే గెలిపించాను, నా చెప్పు చేతల్లో ఉండాలి అన్న మాట అయితే వెనక్కి తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆ స్థాయికి వచ్చారు అంటే వాళ్ళకి కూడా ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, ప్రజలకు చేయాలని ఒక సంకల్పం ఉంటుంది. నేను ఏది చెప్తే అది చేయాలి అన్న అహంకార ధోరణి మాత్రం సరి అయినది కాదు అని చెప్పి మరి మీ ద్వారా తెలియజేసుకుంటూ, గతంలో కూడా ఇంకొక విషయం మీద ఒక అనకూడని మాట, ఒక మహిళా పార్లమెంటు సభ్యురాల్ని, ఒక గౌరవప్రదమైన వ్యక్తిని, సమాజంలో ఒక గుర్తింపు పొందిన వ్యక్తిని ఒక అవమానకరమైన రీతిలో మీరు మాట్లాడడం జరిగింది. అయినా సరే మేము విజ్ఞత పాటించి, సంయమనం పాటించి ఓర్పు వహించాము. కానీ మళ్ళీ నిన్న కూడా మీటింగ్లో అదే ప్రస్తావన తీసుకుని వచ్చారు. తప్పనిసరిగా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి, నాదే బాధ్యత కాబట్టి మరి మీడియా మిత్రుల ద్వారా ఆ విషయాన్ని కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను. వారు అనకాపల్లి కళలకి ఎంతో పుట్టినిల్లు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలకి కానీ, కవులకి కానీ, రచయితలకు కానీ, సాహితీవేత్తలకు కానీ ఏదైతే మాట్లాడారో ఆ వ్యక్తి కూడా మరి పలుకే బంగారమాయే అని చెప్పి మరి ఏదో ఒక రచన చేసి మరి ఆయన కూడా ఖ్యాతి తెచ్చుకుని ఉన్నారు. అటువంటి సాహితీవేత్త పేరుతో నిర్మిస్తున్నటువంటి ఒక కళా కేంద్రానికి ఈరోజు వక్రభాష్యం చెప్పి అవమానకరంగా మాట్లాడి ఈరోజు సభలో హేళన చేసిన మీ పలుకులు ఏమైతే ఉన్నాయో, దయచేసి భవిష్యత్తులో ఏం చేశారు అన్న మాట కాదు, ఏం చేశానో కళ్ళు మూసుకొని కూర్చున్నారా మీరు అనకాపల్లిలో అని చెప్పి ఈ వేదిక ద్వారా నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను.